Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని ప్రతిరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో 108 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిప్లొమా, డిగ్రీ, పీజీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. వయసు 18 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులు మరియు ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. మేనేజర్ పోస్టులు 40, మేనేజర్ పోస్టులు 2 వేకెన్సీస్ ఉన్నాయి. 40 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. Full time degree, engineering degree విద్యార్హత కలిగి ఉండాలి. 60% మార్క్స్తో పాస్ అయిన వారు అప్లై చేసుకోండి. ఇంజనీరింగ్కి సంబంధించి సీనియర్ ఇంజనీరింగ్ మరియు ఇంజనీరింగ్ పోస్టులు 8 ఖాళీలు ఉన్నాయి. వీళ్ళు full time engineering degree chemical లేదా టెక్నాలజీలో కానీ కంప్లీట్ చేసి ఉండాలి 60% మార్క్స్తో. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలు మరియు డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. 8 వేకెన్సీస్ ఉన్నాయి. Full time engineering degree chemical and టెక్నాలజీలో 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. తర్వాత వచ్చేసి ఇంజనీరింగ్, సీనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి 7 పోస్టులు ఖాళీ ఉన్నాయి. Full time engineering degree in chemical engineering complete చేసిన వారు అర్హులు. అసిస్టెంట్ మేనేజర్ మరియు డిప్యూటీ మేనేజర్కి సంబంధించి పోస్టులు ఖాళీ ఉన్నాయి. 6 పోస్టులు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. వీరు full time engineering chemical టెక్నాలజీలో 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. Engineering, senior engineering, assistant manager, deputy మేనేజర్కి సంబంధించి టోటల్గా 8 మరియు 6 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీరు ఫుల్ టైం ఇంజనీరింగ్ డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 5 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీరు కూడా full time instrumentation engineering complete చేసి ఉండాలి. సీనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ మేనేజర్ మరియు డిప్యూటీ మేనేజర్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఇంజనీరింగ్ సీనియర్ విభాగం మరియు సీనియర్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్లో 7 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీరు ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్లో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అడిషనల్ చీఫ్ మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. సీనియర్ మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. నాన్ యూనియనైజ్డ్ సూపర్వైజర్లకు సంబంధించి పోస్టుల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సంబంధించి 25 పోస్టులు ఖాళీ ఉన్నాయి. 3 years full time diploma in chemical engineering, chemical technology, chemical processing టెక్నాలజీలో డిప్లొమా కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి.
జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 2కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. 3 years full time diploma mechanical and chemical నుండి 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సంబంధించి 3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్కి సంబంధించి 4 పోస్టులు ఖాళీ ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సంబంధించి 10 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీరు 3 years diploma instrumentation, instrumentation control or electronic instrumentation విద్యార్హత కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి రెమ్యునరేషన్ ఒకసారి తెలుసుకుందాం. అడిషనల్ చీఫ్ మేనేజర్కి పే స్కేల్ వచ్చేసి 90,000 ఉంటుంది. సీనియర్ మేనేజర్కి 80,000, మేనేజర్కి అయితే 70,000, డిప్యూటీ మేనేజర్కి 60,000, అసిస్టెంట్ మేనేజర్కి 50,000, సీనియర్ ఇంజనీరింగ్కు 45,000, ఇంజనీరింగ్ ఆఫీసర్కి 40,000, జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సంబంధించి 25,000 శాలరీ అయితే రెమ్యునరేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులని ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్: ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి మే 6వ తేదీ వరకు అప్లై చేసుకోండి. తర్వాత cut off age and calculation age experience వచ్చేసి 31 మార్చి 2025 వరకు ఈ ఏజ్ కట్ ఆఫ్ అయితే ఉండడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల 25వ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హిందుస్థాన్ రసాయన్ లిమిటెడ్, IOCL, NTPC, CIL, FCIL, హెచ్ఎఫ్సిఎల్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్.